అంతా సక్రమంగా ఉండే చోట నివసించడంలో ఏదో ప్రత్యేకత ఉంది. మనం ప్రేమించి, నమ్మే ప్రజలు మన చుట్టూ ఉంటారు. ఒక విధమైన స్థిరత్వం, భద్రత ఉన్న భావన మనలో ఉంటుంది.
ఇలాంటి పరిస్థితులున్న ఇంటిలో ఉండే అనుభవం కొంతమందికి ఉండొచ్చు గాని చాలామందికి అలాంటి అదృష్టం లేకపోవచ్చు. కొంతమందికైతే తమ ఇల్లు విడిచిపెట్టి ఎక్కడో పరాయి దేశంలో ఉండాల్సి రావచ్చు కూడా. దీనినే మనం పరవాసంలోకి వెళ్లడం అని అంటాం.
అవును, పరవాసంలో అంతా చెల్లాచెదురుగా ఉంటుంది. నీకేమీ తెలియని చోట ఉంటావు.
ఆ బైబిల్ వృత్తాంతంలో ప్రాచీన ఇశ్రాయేలు ప్రజలు ఇలాంటి పరిస్థితుల్లో చిక్కుకున్నారు. బబులోనీయులు వారిని జయించి బహుదూరంగా ఉన్న తమ దేశానికి తీసుకుపోయారు.
అప్పుడు వాళ్ళు, ఏంటి మనకిలా జరిగింది, మనం మన ఇంటికి తిరిగి వెళ్లే ఆశ ఏమైనా ఉందా అని తమలో తాము మదనపడ్డారు.
బైబిల్ చరిత్ర అంతట్లో ఇలాంటి ప్రశ్నలు నిండి ఉండడం మనం చూడగలం.
బైబిలు అంతటిలోనా? నిజంగా?
అవును, ఒకసారి వెనక్కి వెళ్ళి బైబిల్లోని మొదటి పేజీలు చూడు. మానవుల నివాసం ఎక్కడుంది?
ఆ అదే ఆ అందమైన తోటలో ఉండేవారు కదూ.
ఒకే ఒక్క షరతు మీద వాళ్ళు అందులో ఉన్నారు. దేవునిపై విశ్వాసముంచి ఆయన ఇచ్చిన ఒక్క ఆజ్ఞకు లోబడి జీవించాలి. అయితే వాళ్ళు అలా ఉండలేదు. దాని ఫలితం ఆ తోట నుండి వెళ్ళగొట్టబడ్డారు.
అంటే వాళ్ళు పరవాసంలోకి వెళ్లారన్నమాట.
ఖచ్చితంగా ఈ గాథను ఇశ్రాయేలీయుల చరిత్రకు అన్వయించుకోవచ్చు. అది ఎలాగంటే, దేవుడు వారికి వాగ్దాన దేశం అనే ఒక బహుమానం ఇచ్చాడు. అయితే ఒక్క షరతు, దేవునితో వారికి ఉన్న నిబంధన సంబంధంలోని నియమాల పట్ల నమ్మకంగా జీవించాలి.
అయితే వారలా చేయకపోవడం వలన వారు పరవాసంలోకి వెళ్లాల్సి వచ్చింది.
ఇప్పటివరకు ఏదేను తోట నుండి వెళ్ళగొట్టబడడం, ఇశ్రాయేలు దేశం నుండి పరవాసానికి వెళ్లడం మధ్య పోలికను గమనించకపోతే ఇప్పుడు ఆలోచించండి. ఆదికాండంలో మానవ పరవాసం వారు ఏ నగరం కట్టడానికి దారితీసిందో తెలుసా?
ఆ తెలుసు, బాబేలు నగరం. ఇశ్రాయేలీయులు పరవాసానికి వెళ్ళింది కూడా అదే ప్రాంతం.
అయితే పై రెండు సంఘటనల్లో కూడా అదే ముగింపు కాదు. మొదటి బబులోను నగరంలో దేవుడు అబ్రహామును పిలిచి వాగ్దాన దేశానికి పయనం కమ్మని చెప్పాడు. ఆ వృత్తాంతం ప్రస్తుతం మనం చదివిన బబులోనులో నివసిస్తున్న వారికి ఒక నిరీక్షణ కలిగించడానికి ఉద్దేశించబడింది.
దానికి తగ్గట్టుగానే వాళ్ళు తమ వాగ్దాన దేశానికి తిరిగి వెళ్లడం జరిగింది.
కాని వాళ్ళు తిరిగి వెళ్ళినప్పుడు అది వారికి ముందు ఉన్న మధురమైన గృహంలాగా లేదు. వారిని అణిచివేసే రాజ్యాలు ఇంకా వారిపై పాలన సాగిస్తూనే ఉన్నాయి. ప్రజలు కూడా ఇంకా తమ పూర్వీకులు ప్రవర్తించినట్టే ఇంకా అవినీతిలోనే జీవిస్తున్నారు. కాబట్టి బైబిల్ ప్రవక్తలు వారు అప్పటి వరకు అనుభవించిన పరవాసం ఇంకా ముగిసిపోలేదు అని చెప్పారు.
వారు తమ స్వదేశానికి వచ్చేశారు కదా, ఇంకా పరవాసంలో ఉన్నారంటారేమిటి?
అవును, ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న. హీబ్రూ సాహిత్యంలో బబులోనులో ఇశ్రాయేలీయుల పరవాసం మరింత విశ్వవ్యాప్తమైన పరవాసానికి సాదృశ్యంగా ఉంది. అది నీవెక్కడ నివసిస్తున్నావని కాక దేని నుంచో విడదీయబడ్డాము అనే భావన, ఇంకా ఏదో కావాలనే కోరిక.
ఆ ఇప్పుడు నాకు అర్థమవుతున్నది. నాకో ఒక అద్భుతమైన నివాసమైతే ఉందిగాని అది ఉన్న ఈ లోకం ఇతరుల వల్లనే కాక నా వలన కూడా చెలరేగిన బాధలు, విచ్ఛిన్నమైన సంబంధాలు, మరణం అనే వాటితో పూర్తిగా కలుషితమైపోయింది.
బైబిల్ భావంలో పరవాసం అనేది మానవుని ప్రస్తుత పరిస్థితి. మనమంతా మానవ దుర్నీతి అనే ఈ ప్రక్రియను తిరిగి తిరిగి జరిగిస్తూ మనం తప్పించుకోలేని ఒక బబులోను అనే దానిలో చిక్కుకుంటూ ఉన్నాం. నువ్వెక్కడ నివసిస్తున్నావన్నది ప్రశ్న కాదు, మనమంతా మరింత శ్రేష్టమైన నివాసం కోసం అర్రులు చాస్తున్నాం.
ఇశ్రాయేలు లేఖనాల ప్రకారం ఒకనాడు దేవుడు ఒక రాజును పంపిస్తాడని, ఆయన ఈ లోకాన్ని మనకై మనం సృష్టించుకున్న బబులోనులన్నింటి నుండి విడిపిస్తాడనే ఒక నిరీక్షణను వ్యక్తపరిచాయి.
అనేక తరాలు దాటిన తరువాత నజరేయుడైన యేసు అనే ఈ ఇశ్రాయేలీయుణ్ణి మనం కలుసుకున్నాం. ఆయన ఒక నివాసం లేకుండా తిరుగుతూ దేవుడు తెచ్చే ఒక గొప్ప పునరుద్ధరణ గురించి, ఇశ్రాయేలు మానవాళి అంతా ఎదురుచూస్తున్న ఆ వాస్తవమైన గృహం గురించి ప్రకటించాడు.
అవును, యేసు నిజంగానే నివాసం లేని వారి పట్ల శ్రద్ధ చూపాడు. పరదేశీయుల్ని ప్రేమతో ఆహ్వానించాడు. తిరస్కరించబడిన వారిని చేర్చుకోవడం, నిలువ నీడలేని వారికి ఆహారం పెట్టడం ద్వారా మనం దేవుని ప్రేమను చూపవచ్చని ఆయన బోధించాడు.
ఇశ్రాయేలు సమస్త మానవాళి మార్గం తప్పిపోయారని, మనలోని స్వార్థంతో హోదా, అధికారం అనే వాటిపై ఆధారపడిన నకిలీ నివాసాలను సృష్టించుకున్నామని ఆయన చెప్పాడు. వీటి వలన మనం ఎదుటివారిని మన నుండి దూరం చేసుకుని మనకై మనమే తయారు చేసుకున్న పరవాసంలో జీవిస్తున్నాం. మన నిజమైన నివాసానికి మార్గాలు మన శక్తిహీనత, పరిచర్య, క్షమాపణలే అని యేసు బోధించాడు. అప్పుడు మన నిజమైన నివాసాన్ని చూపించడానికి యేసు మనతో కలిసి పరవాసానికి నడిచాడు.
అదేమిటి?
అదే తానే మార్గాన్ని అని యేసు చెప్పాడు. మానవాళి వైఫల్యం కంటే ఆయన జీవం, నిస్వార్థమైన ప్రేమ మరింత బలమైనవని రుజువయ్యాయి. మన నిజమైన నివాసానికి ఆయన ఒక మార్గం ఏర్పరిచాడు. యేసు అనుచరులు ఆయనకు కట్టుబడి ఉంటూ మానవునిగా జీవించడం అనే ఈ కొత్త జీవన విధానాన్ని గ్రహించారు. తమ పరవాసం నుండి వాస్తవమైన మళ్లింపు ప్రారంభమైందని వాళ్ళు నమ్మారు. అందుకే వాళ్ళు తమను తాము యాత్రికులు, పరదేశులు అని పిలుచుకున్నారు.
ఆ అవునవును, వాళ్ళు మా నివాసం ఈ లోకంలో లేదు, మేము పరలోక పౌరులం అనే మాటలు చెబుతూ ఉంటారు.
కాబట్టి యేసు ఈ లోకానికి తిరిగి వచ్చి ఈ లోకాన్ని తమ నిజమైన నివాసంగా మార్చే వరకు ఆయన అనుచరులు పరవాసులుగానే నిలిచి ఉంటారు.